నమస్కారం, తొలికిరణానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తెల్కపల్లి మండల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న చింతల నారాయణ శుక్రవారం రోజు ఏఎస్ఐగా పదవి బాధ్యతలు చేపట్టినందుకు తెల్కపల్లి ప్రెస్ మిత్రులు శాల్వతో సత్కరించి హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా International Human Rights Organisation Telangana State Executive Member Avancha Salvachari, Nagarkurnool I H R O team శాల్వతో సత్కరించి స్వీట్లు పంచారు. హెడ్ కానిస్టేబుల్గా తెల్కపల్లి పిఎస్లో ఎస్ఐ నరేష్ సార్ ఆధ్వర్యంలో విధులు నిర్వహించి ఏఎస్ఐగా ప్రమోషన్ పొందినందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. మా పిఎస్ ఎస్ఐ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలియజేశారు. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు మానవ హక్కుల సంఘం అధ్యక్షులు ఆమంచ సాల్వాచార్ గారికి ఏఎస్ఐ చింతల నారాయణ సార్ గారు కృతజ్ఞతలు తెలియజేశారు.
తర్వాత తిమ్మాజిపేట, ఆమ్రాబాద్ చేసిన తర్వాత తెల్కపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చినాం. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఏఎస్ఐ ప్రమోషన్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
ఎస్పీ గారి చేతుల మీదుగా ప్రమోషన్ పొందినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
మా ఎస్పీ గారి చేతుల మీద తీసినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
సారు సారు కూడా చాలా.
ఇక్కడ తెల్కపల్లి ఎస్ఐ నరేష్ గారి ఆధ్వర్యంలో మీరు హెడ్ కానిస్టేబుల్ చేశారు. తెల్కపల్లి ఎట్లా ఉంది?
క్రిటికలే అయినా మా ఎస్ఐ గారు ఆ, వల్ల మేము ఆ ఎస్ఐ గారు ఆదేశానుసారం ఇక్కడ పనిచేసి ఎన్నో కేసులను సామరస్యంగా పరిష్కరించడం జరిగింది. ఆ, మేము ఆ, సారు ఆదేశానుసారం పనిచేసి మంచిగా పనిచేసినాం. పబ్లిక్ కూడా మనం చెప్పినట్టు ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు అను అనుగుణంగా పనిచేసి వాళ్ళ యొక్క మనం.
బట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఏఎస్ఐ ప్రమోషన్ పొందిన తర్వాత పోస్టింగ్ తెల్కపల్లి పిఎస్ లేనా, లేకపోతే వేరే ఎక్కడన్నా ట్రాన్స్ఫర్?
నాకు ఇంకా రెండు నెలల్లో రిటైర్మెంట్ ఉంది.
ఓకే.
గద్వాల్, జోగులాంబ గద్వాల అలాట్ చేశారు. ఆ, ఈ వారం పది రోజుల డిస్ట్రిక్ట్ అలాట్ చేశారు.
ఏఎస్ఐ మీరు ఇక్కడ అంటే ఒకటే రోజులో అక్కడ నిన్ననే ప్రమోషన్ తీసుకున్న వెళ్ళాలనుకున్న మీరు ఎట్లా ఫీల్ అవుతారు? ఏ రకంగా ఫీల్ అవుతారు? అంటే ఇన్ని- ఇంతకుముందు ఇక్కడ చేశారు కాబట్టి, చేసిన తర్వాత ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే కొంచెం ఎంతైనా కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ బాధను మీరు ఎట్లా నివృత్తి చేసుకుంటారు?
ఇంకా డ్యూటీలో భాగం, అది తప్పదు.
కానీ ఇన్ని రోజులు ఇక్కడ చేసి ఆ కొత్త ఏరియా కాబట్టి పోతే జర ఇబ్బందిగా అనిపిస్తుంది, అయినా తప్పదు. తప్పదు.
టైం పడుతుంది అంటారు అక్కడ పరిచయాలు కానీ?
పరిచయంగా టైం పడుతుంది. అయినా నాకు టైం లేదు, రెండే నెలలు రిటైర్మెంట్ కాబట్టి.
రిటైర్మెంట్ ఎప్పుడు ఉంది సార్ రిటైర్మెంట్?
జూలైలో.
జూలైలో.
జూలై.
జూలైలో జూలైలో రిటైర్మెంట్ ఉండడం, తెల్కపల్లి పిఎస్కి వెళ్ళి అక్కడ ప్రమోషన్ ప్రమోషన్ వచ్చిన తర్వాత గద్వాల్ పోవడం అనేది కొంచెం బాధగానే అనిపించిందని మేము అనుకుంటున్నాం.
బాధ అయితే ఉంటుంది, డ్యూటీ పరంగా తప్పదు, ఇంకా ఫోన్ చేయాల్సింది.
ఉమ్. అంతే అంటారు. ఆ.